సో రాష్ట్రంలో ysr cheyutha పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బటన్ నొక్కి విడుదల చేసినప్పటికీ చాలామంది ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ కాలేదు. సో దీనికి గల కారణం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందరికీ ఒకేసారి అయితే డబ్బులు విడుదల చేయలేమని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో రోజుకు కొంతమంది చొప్పున అయితే వేసుకుంటూ రావడం జరుగుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ కొంతమంది అనేది ఎవరనేది కూడా తక్కువ మందికి అయితే ఇస్తున్నారన్నమాట. రోజుకి వారు చెప్పినట్టు ప్రకారం 1,00,000 నుంచి 1,50,000 వరకు ఒక్కొక్కరికి రోజుకి అయితే వేస్తూ ఉంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అయితే చెప్పిన దానికన్నా వేసేది అయితే చాలా తక్కువగా ఉంటుంది. 1.5 లక్షల వరకు కూడా రోజుకి ఇక్కడ మహిళల ఖాతాలో డబ్బులు అయితే వేస్తామని చెప్పిన ప్రభుత్వం కేవలం 20,000 30,000 మందికి మాత్రమే ఈ డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల కావట్లేదని చెప్పేసి లబ్ధిదారులందరూ కూడా వాపోతున్నారు. ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే మనకి మార్చి చివరిలోపు, అంటే మార్చి మనకి మూడో వారం లోపు, అంటే 20, 21వ తారీఖు లోపు అందరికీ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి చేయూతకు సంబంధించిన డబ్బులు రాలేని వారికి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాం.